ప్రభుత్వం చేస్తున్న దొంగ పని, దోపిడీ చేసేటటువంటి పని, అక్రమంగా అక్రమాలకు గేట్లు ఓపెన్ చేసి పెట్టిర్రు. ఇక లేఅవుట్లు అంటే క్లియర్గా మీరు ఏం చేయాలి? లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ దరఖాస్తులు సరైన ఫీల్డ్ వెరిఫికేషన్ లేకుండానే క్లియర్ చేయడానికి, వెరిఫికేషన్ లేదు ఏం లేదు. ఎల్ఆర్ఎస్ చేయాలంటే ఇక వెరిఫికేషన్ లేకుండా ఏం లేకుండా టపాటపా ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చుడే అన్నట్టు. ఇక అంటే ఎవడు ఎవడు దోషిన కాడ ఆడ కట్టుకోరు. లేఅవుట్ ఎటునన్ను ఉండని ఆడ మీరేమైనా కడితే ఆడ కట్టిన తర్వాత వాళ్ళకి పోయి ఉన్న వాళ్ళు సావని బతకని సంబంధం లేదు. వాస్తవానికి లేఅవుట్ నిర్మాణం అని అనుకున్నప్పుడు మనం వాస్తవానికి హైదరాబాద్లో కూడా చూస్తుంటే చాలా దుర్మార్గంగా కడుతూ ఉన్నారు. ఏముంటుందండి, ఒక ఒక అపార్ట్మెంట్ కట్టినప్పుడు, ఇది ఒక అపార్ట్మెంట్ అనుకోండి, దయచేసి ఏమనుకోకండి, ఇది ఒక అపార్ట్మెంట్ అనుకున్నప్పుడు మీరు క్లియర్గా ఒకటి గమనించాలి. మీకు ప్రహరీ ఉండేది ఏ విధంగా ఉండాలి అని అంటే మౌలిక వస్తు ఇది మినిమం ఉండాల్సింది. ఎక్కడుందో చెప్పండి. ఒక ఫైర్ ఇంజన్ వచ్చి దీని చుట్టూ తిరిగేంత స్పేస్ ఉండాలి. ఏదైతే అపార్ట్మెంట్ ఉంటుందో అపార్ట్మెంట్కు అదేవిధంగా అపార్ట్మెంట్కి సంబంధించిన ప్రహరీ ఏదైతే ఉంటుందో దానికి మధ్యలో తిరగడానికి వెసులుబాటు కలగాల. ఉన్నాయా అంటే హైదరాబాద్లో అటువంటి అపార్ట్మెంట్స్ అంతా ఎందుకు ఉండలేవు అని అంటే ఇగో ఇటువంటి దొంగల వల్లనే, ఇటువంటి దొంగల వల్లనే వీళ్లకు టార్గెట్ పెట్టుకొని రెవెన్యూ మీద డబ్బులు దోసుకోవాలి, రెవెన్యూ మీద డబ్బులు రావాలి మన ఖజానాలో, కానీ టార్గెట్ పెట్టుకొని మరి పనిచేస్తారట. టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు యాభై ఆరు శాతం కంప్లీట్ అయింది, నలభై ఆరు యాభై ఆరు శాతం కంప్లీట్ అయింది, ఇంకా నలభై నాలుగు శాతం రావాల్సి ఉన్నది కదా, ఇక వట్టిగానే ఇచ్చేసేరు. ఇక లేఅవుట్లను మీరు వెరిఫికేషన్ చేయకూరి పోకుర్రి. ఎందుకు అని అంటే అధికారులు చెప్తా ఉన్నారు ఇంత తక్కువ సమయంలో మనం పోలేము, వెరిఫికేషన్ చేయలేము, మనతోటి కాదు, అది అంత ఈజీ పని కాదు అని అంటే మరి ఇచ్చేసారు, వట్టిగానే ఇచ్చేసేరు అని చెప్పేసి చెప్తారట ప్రభుత్వం. దానివల్ల చూడండి ఏం నష్టాలు జరుగుతాయి భవిష్యత్తు అనేది. మీరు ఈ పొద్దు చూసుకుంటా ఉన్నారు, కానీ మళ్ళీ రేపటి నాడు నష్టపోయేది ఎవరు? telangana ప్రజలే కదా. మీరు ఆ అక్రమంగా కట్టినటువంటి లేఅవుట్లలో మీరు ఏమైనా భూములు కొనుక్కుంటారా? మీరు ఏమైనా ఇండ్లు కొనుక్కుంటారా? మీరు ఏమైనా అపార్ట్మెంట్లు ప్లాట్లు కొనుక్కుంటారా? మీరేం కాదు కదా. కట్టుకునేది కొనుక్కునేది ఎవరు? మళ్ళా వీళ్ళు. మళ్ళీ ఏదన్నా ప్రభుత్వం వచ్చిందనుకో, ఈ హైడ్రా అని చెప్పేసి ఎట్లా గుల్లగొట్టిండు రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ ఏదన్నా ప్రభుత్వం వచ్చింది అనుకో రేవంత్ రెడ్డి అక్రమంగా ఇచ్చిండని గులగొడుతారు. ఇక్కడ నష్టపోయేది ఎవడండి? జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి మీ ఇల్లు ఏమైనా కూలిపోతుందా? లేకపోతే నందినగర్లో ఉన్నటువంటి వారి ఇల్లు ఏమైనా కూలిపోతుందా? లేకపోతే ఇంకొక ఇంకొక నగర్లో ఉన్నటువంటి వారిలో ఏమైనా కూలిపోతుంది? కూలిపోయేది ఎవరిది? పేదల మధ్య తరగతుల ఇల్లు కూలిపోతూ ఉంటాయి. దయచేసి ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే, మీరు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా అక్రమ లేఅవుట్లకు మీరు గేట్లు ఓపెన్ చేస్తే ఇలా నష్టపోయేది telangana రాష్ట్ర పేద బడుగు బలహీన ప్రజానికమే. దీన్ని మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
చాలా దొంగ దొంగ దోపిడీ, దారి దోపిడీ పనులు ఇవన్నీ కూడా. ఎంత అంటే దీనివల్ల నిజంగా పాపం తలుగుతా తలగదా? మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి క్లియర్గా.